హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాను రాను పథకాల విషయంలో ప్రభుత్వం చాలా పకడ్బందీగా నిర్వహిస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి ఆసరా పెన్షన్లకి సంబంధించిన నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెంపు కంటే ముందే దాదాపుగా రెండు నుండి ఐదు లక్షల మంది పెన్షన్లకు సంబంధించిన కోత ఉండబోయే అవకాశాలు ఉన్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఎవరి పెన్షన్లు రద్దు కానున్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల పెన్షను ప్లస్ ఆరు వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది, దీంతో పాటుగా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్లను ఎప్పుడు శాంక్షన్ చేయబోతుంది అనే అంశాలకి సంబంధించిన సమాచారాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేసే ప్రయత్నం చేయండి. మొదట లేటెస్ట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకున్న తర్వాత పూర్తి స్థాయి సమాచారం, పెంపు ఎప్పుడు ఉండబోతుంది, కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు అనేవి మాట్లాడదాం. లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరొక ప్రతిష్టాత్మకమైన నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. చేయూతలో టెక్నాలజీని వాడి పెన్షన్ల పంపిణీకి శ్రీకారం చుట్టనున్నట్లుగా ఇక్కడ మంత్రి సీతక్క గారు నిర్వహించిన రివ్యూలో వివరించడం జరిగిందనమాట. అయితే ఈ నూతన టెక్నాలజీ ఒరవడిలో భాగంగా ఏం చేయబోతున్నారంటే ఫేస్ రికగ్నైజేషన్. ఇప్పటి వరకు వేలి ముద్రల ద్వారా పెన్షన్ అందించారు. ఇక నుండి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి గల కారణాలు ఏంటి అంటే, అనర్హులు కూడా ఈ వేలి ముద్రలు పడని వారి పెన్షన్లను పక్కవారు వేసి పెన్షన్లు పొందుతున్నారన్న నేపథ్యంలో ప్రభుత్వం ఇక నుండి ఈ ఫేస్ రికగ్నైజేషన్కి శ్రీకారం చుట్టనున్నట్లుగా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ అనంతరం మనకి ఈ ప్రక్రియ ఆగస్టు నెలలో ప్రారంభం కాబోతుంది. పోస్ట్ ఆఫీసుల ద్వారా, హెడ్ ఆఫీసుల ద్వారా, సబ్ పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు అందించబోతున్నారు ఆగస్టు నెల నుండి. ఈ ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెలలో రివ్యూలు చేసిన అనంతరం బహుశా నవంబర్, డిసెంబర్ నెలలో నివేదికను ప్రభుత్వానికి సమర్పించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఎన్ని పెన్షన్లు రద్దయ్యాయి, ఎంతమంది పెన్షన్లు తీసుకోవడం ఆగిపోయారు అనే అంశాలపై పూర్తిస్థాయి నివేదిక అనంతరం ప్రభుత్వం పరిశీలించి కొత్త పెన్షన్ల పెంపుకి కావచ్చు, కొత్త పెన్షన్ల మంజూరుకి సంబంధించిన నిర్ణయాలను కావచ్చు ప్రకటించే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయన్నమాట. అలాగే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే దాదాపుగా పద్నాలుగు వేల హెచ్ఐవి బాధితులకు రెండు వేల రూపాయల పెన్షన్ను ప్రభుత్వం తాజాగా ప్రారంభించింది. దీంతో పాటుగా దాదాపుగా ఎనిమిది వేల మందికి సంబంధించిన డయాలసిస్ పేషెంట్లకి కూడా పెన్షన్ల మంజూరు అనేది చేయడం జరిగింది. అయితే రాబోయే ప్రక్రియలలో నాలుగు వేల రూపాయల పెంపు, ఆరు వేల రూపాయల పెంపు అంటే కేసీఆర్ ఇచ్చి కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలుగా చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ పెన్షన్లన్నీ కూడా మనకి డిసెంబర్ అలాగే నవ అక్టో నవంబర్ ఆ నెలల పరిధిలో పెంపు చేయడానికి అవకాశాలు ఉండొచ్చు అనే సమాచారాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే ఈ జిల్లాకి నాలుగు కమిటీల ఇచ్చే నివేదిక అప్పటికల్లా పూర్తయి పెన్షన్ల అర్హులు అనర్హులను గుర్తించి ప్రభుత్వం పెన్షన్ల విషయంలో మరొక అడుగు ముందుకేసి కొత్త పెన్షన్ల మంజూరు ఈ ప్రక్రియలకి శ్రీకారం చుట్టాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైనట్లుగా తెలుస్తున్నాయి. మీకు ఎవరైనా పెన్షన్లు ఇచ్చారా ఇవ్వలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇస్తే ఎస్ అని, ఇవ్వకపోతే నో అని చెప్పి. ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు నేను తదుపరి వీడియోలలో అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.